Sunrisers Hyderabad ఆటగాళ్లను Tollywood super star Mahesh Babu కలిశాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలను Sunrisers Hyderabad Social media వేదికగా పంచుకుంది. Captain Pat Cummins, Mayank Agarwal, Nitish Kumar Reddy, Rahul Tripathi, Abhishek శర్మలు మహేష్ బాబుతో ఫోటోలకు ఫోజులిచ్చారు. ఈ ఫోటోలను తమ Social media ఖాతాల్లో పంచుకున్నారు. ఓ యాడ్ షూటింగ్లో భాగంగా సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లు మహేష్ బాబును కలిసినట్లు తెలుస్తుంది. Tollywood ప్రిన్స్ మహేష్ బాబును కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది అని Pat Cummins ట్వీట్ చేశాడు. ఈ పోస్టుకు మహేష్ బాబు బదులిచ్చాడు. కమిన్స్కు పెద్ద అభిమానినని తెలిపిన మహేష్ బాబు కలవడం గౌరవంగా భావిస్తున్నట్లు పేర్కొన్నాడు. ఈ ఫోటోలను చూసి మహేష్ బాబు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తెలుగు టీంకు తెలుగు సూపర్ స్టార్ మద్దతు ఉంటుందని కమెంట్ చేస్తున్నారు. గుంటూరు కారంతో ప్రేక్షకులను అలరించిన మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రంలో నటిస్తున్నాడు. మరోవైపు IPL 2024 సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ దుమ్మురేపుతుంది. వరుస విజయాలతో దూసుకెళ్తుంది. విధ్వంసకర బ్యాటింగ్తో రికార్డు స్కోర్లు నమోదు చేస్తూ IPL చరిత్రను తిరగరాస్తుంది.